సద్గురు మహారాజ్కి జై. కలియుగం వచ్చింది, కలియుగం వచ్చింది, కలియుగం వచ్చింది. చాలా ఘోరంగా ఉంటుంది. వచ్చే కలియుగం చాలా ఘోరంగా ఉంటుంది, చిత్రంగా ఉంటుంది అన్నమాట. చిత్రం ఘోరం అంటే ఉన్నవాడిని ఊళ్ళో నిలువు దోపిడీ చేస్తాడు అనమాట. నిలువు దోపిడీ అంటే ఇప్పుడు మా మనిషి దోస్తులాగా వస్తాడు, వాని అంగి బింగి అంతా ఎత్తుకొని పోతాడు అనమాట. అటువంటి వాని పెళ్ళాన్ని ఎత్తుకపోతాడు అనమాట. రకరకాలుగా చేస్తారు. ఇది నిలువు దోపిడీ అంటారు. నిలువు దోపిడీ అంటే ఒక ఆయన ఏం చేసిండు, ఆకలి కొని ఉన్నాడు. ఆకలి కొని ఉంటే మనిషి ద్రోహం ఎలా ఉంటుందంటే, మనుషులు ఒక జంతువు కన్నా ద్రోహులు చాలా ద్రోహులు ఎక్కువ ఉన్నారు. మనుషులు ద్రోహులు చాలా ఉన్నారు. ఎందుకంటే తెలివిమంతులు అనుకుంటారు, కానీ వాళ్ళతోనే తెలివి లేదు, ద్రోహి ఉన్నది. అయితే ఏమైందంటే ఒక ఆయన ఇంటికి వచ్చిండు, ఆకలి కొన్నాడు. చూడండి ద్రోహులు ఎలాగ ఉంటారు. ఒక ఆయన ఏమో పాపము పెళ్ళంకి చెప్పా, ఇంటికి అన్నం పెట్టి ఆకలి కొన్నాడు పాపం అంటే అని అన్నం పెట్టింది, తిన్నాడు. సామి సామి నాకు కొంచెం అన్నం తిన్నాము, కొంచెం నిద్ర వచ్చింది, పండుకోవచ్చా అన్నాడు. హరే రేపో అన్నం తిను, పండుకో పండుకోయ్యా పండుకో అన్నాడు. అంటే పండుకున్నాడు. పండుకుంటే వాడు ఊక పండుకుని లేడు. అన్నం పెట్టేటప్పుడు గాజులు ఎంచుకున్నాడు. పండుకొని ఓట్లన్నీ ఎంచుకున్నాడు. ఓట్లన్నీ ఎంచుకొని అంత లేచి ఏమన్నాడు, లబ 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 మొత్తుకున్నాడు. అందరూ ఊరందరూ వచ్చారు. చూడబ్బా ఈ పెళ్ళం నాది, నా పెళ్ళంని వాడు చూసుకున్నాడు అని పంచాయతీ పెట్టి, చూడబ్బా ఈ ఇల్లు కూడా నాదేనప్ప, ఇల్లు తీసుకున్నాడు అని పంచాయతీ పెట్టి. ఆ పెద్ద మనుషులు ఏం చేసిరి, హరిని అమ్మ ఏమరా ఓని పెళ్ళం నువ్వెట్లా గుంజుకుంటేవురా అని ఒక పరీక్ష పెట్టి, ఎవరి పెళ్ళమైతే వాడు ఆమె గాజులు కరెక్ట్గా చెప్పాలి, ఆమె చేతుల గాజులు ఎన్ని అన్నీ కరెక్ట్గా చెప్పాలి. నేను మొగుడు ఎంచుకుని లేడు, ఇది ఏం చెప్తావా, నేను చెప్తానబ్బా, నేను చెప్తానబ్బా. కరెక్ట్గా వాడు అన్నం పెట్టేటప్పుడు ఎంచుకున్నాడు. ఎంచుకుని అబ్బా ఇన్ని ఉన్నాయి అబ్బా అన్నాడు. ఎంచి చూస్తే అన్నీ ఉన్నాయి. అయితే ఈయన పెళ్ళామరే అన్నాడు. అబ్బా ఇల్లు కూడా నాదేనప్ప అనే. ఆయన ఇల్లు ఏమంది, ఏ ఎవరి ఇల్లు అయితే వాళ్ళు ఓట్లు ఎన్నో కరెక్ట్గా చెప్పాలని. ఈ దొంగ తిని పండుకున్నాడు కదా, పండుకున్నప్పుడు ఓట్లు అన్నీ ఎంచుకున్నాడు. ఈయనకేం అవసరం ఓట్లు, ఈడు అన్నీ ఎంచుకున్నాడు, కూర్చున్నాడు. అప్పుడు ఏమన్నాడంటే, ఎవరు చెప్పురా ఎవరు, ఆడు చూస్తే దొంగ కరెక్ట్ చెప్పిండు. ఇన్ని ఉన్నాయి చూడప్ప, ఆడ చూస్తే ఎంత కరెక్ట్, ఇల్లు కూడా ఇల్లు ఓనికాయ పెళ్ళం ఓనికాయ. అంటే నిలువు దోపిళ్ళు ఉన్నారు కలియుగంలో. నిలువు దోపిడి మామూలు మనుషులు లేరు. ఆ నిలువు దోపిళ్ళని మనం ఎట్లా తప్పించుకోవాలి, ఇట్లా ద్రోహులను ఎట్లా తప్పించుకోవాలి, ఇట్లా మోసగాళ్ళని ఎట్లా తప్పించుకోవాలి, ఇట్లా ఎట్లా నమ్మాలి, ఎవరిని నమ్మాలి, ఎట్లా చేయాలి అనేది చాలా చిత్రంగా ఉంటుంది. కష్టకాలాలు భగవంతుడు రక్షిస్తాడు భక్తులను, ఏం పర్వాలేదు. కానీ పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థ సంభవామి యుగే యుగే అంటాడు. అంటే ప్రపంచంలో ఆ ఏ యుగమైతే పరమాత్మకి ఏం అవసరం లేదు. ప్రపంచంలో ఏదైతే అధికమైపోతుందో దాన్ని నాశనం చేయడానికి వస్తాడు భగవంతుడు, వస్తాడు, నాశనం చేసి పడేస్తాడు. కానీ మనం అనుకుంటాము, మరి ఏమో ఒక పంట వేస్తుంది, ప్రపంచంలో భూముల మీద ఎన్నో పంటలు వేస్తుంది, ఈ పంటలన్నీ ఎవరు నాశనం చేయాలా? అది 4 నెలలు అయ్యేటాలకు దానికి వయసు వస్తుంది, దానికి ముసలితనం వస్తుంది. ఆ చేనుకు ముసలితనం వస్తే అదే అటుకదే కూలిపోతుంది. అదే భగవంతుడు అంతం చేసినట్లా ఈ మానవులలో కూడా అధిక పాపం పెరిగినప్పుడు ఎవరికి చేత కాకుండా అయితే, ఆ దుర్మార్గులు చేత కాకుండా అయితే ఒక ప్రళయం జరిగిపోతుంది. ఎక్కడైనా భూకంపం వస్తుంది, ఆ భూమిలో వెళ్ళిపోతారు. లేకపోతే అధిక వర్షం వస్తుంది, ఆ వర్షంలో కొట్టుకపోతారు. లేకపోతే ఇషం గాలి వస్తుంది, ఆ గాలిలో చచ్చిపోతారు. ఇలా భగవంతుని సృష్టి ఇలాగ ఉంటుంది. ఆయనకు ఎవరు కూడా, ఏ మానవుడు కానీ, ఏ వస్తువు కానీ, ఏ ప్రపంచం, ఏ లోకం కానీ భగవంతుని జయించడము అసాధ్యం. భగవంతుని ఎదిరించడం కూడా అసాధ్యమే. భగవంతుని ఎదిరించడం అసాధ్యమే. భగవంతుని ఎదిరించిన వాడు అధోగతికి పోక తప్పదు. దొంగతనం చేసిన వాడు జైలుకు పోక తప్పదు. తప్పులు పని చేసిన వాడు జైలుకు పోక తప్పదు. మరి ఇంకా ప్రజల సొమ్మును అపహరించిన వాడు ఇవి కూడా జైలుకి పోక తప్పదు. ఇది కష్టము రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనము చాలా జాగ్రత్తగా బతకాలి, జాగ్రత్తగా ఉండాలి మనము. ఎందుకంటే ఎవడు దోస్తో ఎవడు శత్రువో తెలియదు. అప్పుడప్పుడే శత్రువు అవుతారు, అప్పుడప్పుడు దోస్తులు అవుతారు, ఇలాగ చేస్తుంది. కాబట్టి మనము ఈ రోజున చాలా జాగ్రత్త ఉండాలి, జాగ్రత్త బతకాలి. మన గురువుని ఇడవరాదు, గురువు మాట ఇడవరాదు. ఎంత ధనం కలిగినప్పుడు గురువుని మరవరాదు, ఎంత ధాన్యం కలిగినప్పుడు అని గురువుని మరవరాదు, ఎంత సుఖం వచ్చినప్పుడు అని గురువుని మరవరాదు, ఎంత ధనం కలిగినప్పుడు అని గురువుని మరవరాదు. ఎప్పుడు ఎంత ధనం కాదు, ఎంత జనం కలిగినప్పుడు కూడా గురువుని మరవరాదు. ఈ జనమంతా ఏమవుతున్నారు? నీకు కలిగిండ్రు కదా ధనము, ధనం అంటే కూడా ధనం కలిగిందని దేవుని మర్చిపోతా? ఇది ధనం ఉండేది కాదు కదా, ఇది ఉండేది కాదు కదా, ఇది పరారైపోతుంటుంది. ఎక్కడ పోతుంది, ఎక్కడ నుండి వచ్చింది అక్కడ వెళ్ళిపోతుంది. మరి జనం ఉన్నారు కదా, ఈ జనం కూడా ఒక ప్రాణం మీద ఆధారపడి ఉన్నారు. ఆ ప్రాణం పోతే చచ్చిపోయేటోళ్ళు కదా. ఈ జనం వస్తే నీకేమి ఇస్తారు? వాళ్ళు కూడా చచ్చిపోయేటోళ్ళే కదా, ముసలైపోయేటోళ్ళు కదా, రోగాలు వచ్చిపోయేటోళ్ళే కదా. అది నీకేం ధైర్యం ఇస్తుంది? శాశ్వతమైన భగవంతుని నమ్ముకో. శాశ్వతమైన భగవంతుడు. ఇది అంత ప్రపంచం అంతా అల్లకల్లోలం. ఇది ఎప్పుడు ఏమవుతుందో, ఎప్పుడు ఏమవుతుందో, కన్ను రెప్ప సాటున అంటాడు. పెద్దలు ఏం చెప్తారంటే కన్ను రెప్ప సాటున సృష్టి.
కన్ను రెప్పసాటునే సృష్టి. కన్ను మూసడం చేతనే సృష్టి లయమైపోతుంది. కన్ను తెరవడం చేతనే సృష్టి మళ్ళీ ప్రారంభమవుతుంది. ఆ ఏకోనారాయణ కన్ను మూస్తే సృష్టి అంతా మాయమైపోతుంది. ఆ ఏకోనారాయణ కన్ను తెరిస్తే సృష్టి అంతా మళ్ళీ పుడుతుంటుంది. అందుకే అటువంటి వాడిని మనం నమ్మి ఆ భావన ఉంచుకొని, ఆ భక్తి ఉంచుకొని, ఆ నామస్మరణ చేసుకొని, ఆ భజన చేసి, ఆ యొక్క సిద్ధాంతం కూడా ఆ పరమాత్మ సిద్ధాంతంలో మనం ఉండి ఈ ప్రకృతి వస్తువు మీద ఆశ పడరాదు, రహితం చేసుకోవాలి. ప్రకృతి ఆశ అంతా కూడా రహితం చేసుకోవాలి. ప్రకృతి సుఖమంతా కూడా రహితం చేసుకోవాలి. ప్రకృతి యొక్క హామ్ రహితం చేసుకోవాలి. ప్రకృతి యొక్క టెంపర్ రహితం చేసుకోవాలి. ఈ ప్రకృతి యొక్క మనము బలము, ఆ బలం చేకూర్చడం కూడా రహితం చేసుకోవాలి. ఇవన్నీ అశాశ్వతమైనవి కాబట్టి శాశ్వతమైన నీ లోపల అంతరంగం లోపల శాశ్వతమైన ఆత్మరాముడు ఉన్నాడు. శాశ్వతమైన ఆత్మరాముడు ఉన్నాడు. ఆ రామునికి మనకు వైకుంఠానికి మనకు కలెక్షన్ ఉంది. అన్ని ప్రతి జీవికి ఆ పరమాత్మని కలెక్షన్ ఉంది. అక్కడ నుండి ఆన్లైన్ ఉంది. ఆ ఆన్లైన్ ద్వారా మనం చేసిన పుణ్యమంతా భగవంతునికి పంపాలి. మనం చేసిన పాపం కూడా ఆ భగవంతునికి పంపాలి. మనం చేసిన దానము ధాన్యం కూడా మరి సుఖం కూడా ఆ భగవంతునికి అర్పించాలి. ఈ జన్మలో మనం రహితం చేసుకోండి. మనం ఎప్పుడన్నా ఒంటరి వారు అవుతాము. మనం ఎవరినో చూసుకొని ధైర్యపడుతున్నాం, మన ఇంటి కుటుంబం చూసుకొని ధైర్యపడుతున్నాం. అది తెలగాటాలకి ఏమవుతుందో తెలియదు. మన ఒళ్ళు చూసుకొని ధైర్యపడుతున్నాం. ఈ తెలగాటాలకి ఈ ఒళ్ళుకి ఎన్ని రోగాలు వస్తాయో తెలియదు, ఇది సావు వస్తుందో తెలియదు, ఇది ఏమవుతుందో తెలియదు. మంచి మాట్లాడేవాడు, మంచి పాటలు పాడేవాడికి నత్తి వచ్చేది తెలియదు, చెవులు బాగున్న వానికి చెవిటి వచ్చేది తెలియదు, కళ్ళు బాగున్న వానికి చూపు పోయేది తెలియదు, ఆఖరి గుండె ఆగిపోయేది కూడా తెలియదు. మరి చాలా వరకు మేము ఇదే చెప్తాం. ఎందుకను ఇది చెప్తాం, ఈ దాని గురించే మనం చెప్పేది. మీరు అంతా కూడా అశాశ్వతం దాన్ని పట్టుకొని ఏడుస్తున్నారు కాబట్టి అది ఏడ్చినా ఫలం ఇచ్చే వస్తువు కాదు. ఏడ్చినా ఫలమిచ్చే వస్తువు కాదు. ఫలమిచ్చే వస్తువు నీ లోపల నిండుగా పరబ్రహ్మ స్వరూపమై ఉన్నది. నీ లోపటే నీవు పట్టుకో. భగవంతుడు ఎంత దూరం ఉన్నాడో మనకు దొరకడు. నీ లోపటే పట్టుకో, నీ లోపటనే పూజ చేసుకో, నీ లోపటనే నమ్ముకో, నీ లోపటనే లయమైపో, నీ లోపటనే మోక్షం పో, నీ లోపటనే జన్మరహితం చేసుకో, నీ లోపటే ముక్తి పొందు. అలాగని అన్న మన లోపటే మనసును ఎప్పుడైతే బయటికి ఇడిచేవాడు అనేక కష్టాల పడి అనేక నరకాల పడి సస్తాడు. అదే మనసుని మన లోపల లయం చేసిన వాడు బ్రహ్మానందంలో ఉండిపోతాడు, శాశ్వత ఆనందం పొందుతాడు. మనసును బయటికి ఇడిచేవాడు నరకం పాలవుతాడు. అందుకే స్వధర్మచరణ పరధర్మచరణ అని చెప్తాడు పరమాత్ముడు గీతల. పరధర్మచరణం అపాపము, పరధర్మచరణం ఘోరకమైన కష్టము అని చెప్తాడు. మరి స్వధర్మచరణ అంటే మన లోపల ఉన్న నమ్మిన దేవునికి, మన లోపల ఉన్న దేవుని పూజ చేసిన దేవునికి అనంతమైన సుఖం. మనసు బయటికి ఇడిచి ప్రపంచమంతా దేవులాడితే నీకు ఒక్క పైస కూడా దొరకది, ఏమీ దొరకది. గణపతి ఇక్కడ కథ చెప్తారు కదా, చిన్న కథ. ఏమంటే శివకుమారుడు గణపతి ఇద్దరు సెర్చ్ చేసుకుంటారు. సెర్చ్ చేసుకుంటే శివకుమారుడికి నెమిలి వాహనం. అది ఏం చేస్తుందంటే శివకుమారుడు అవలీలగా అట్లా తిరిగి వస్తాను, వానికి ఏం నడవ చేత కాదు, అది ఏలక ఇంత దూరం కూడా పోదు, వానికి వాహనం అనుకొని ఆయన టెంపర్ పడి అట్లా పోయిండు. పడినాక ఏమైంది, గణపతి అక్కడిక్కడ చూసిండు, తల్లి చుట్టూ తిరిగిండు, పాదాలు పట్టుకున్నాడు. అట్లనే మనం కూడా మన అంతరాత్మ చుట్టూ మనం తిరిగితే, మన అంతరాత్మలో మనం పాట పాడుకుంటే, మన అంతరాత్మలో మనమే భగవంతుని పట్టుకుంటే, మన అంతరాత్మలో మనమే వైకుంఠం పెట్టుకుంటే, మన అంతరాత్మలో మన దివ్య వైకుంఠం పెట్టుకుంటే, మన అంతరాత్మలో మనం దివ్యానందం పెట్టుకుంటే మనకు కొదువే లేదు, కొదువ లేదు, కొదువే లేదు. కాబట్టి ఒక సాలెపురుగు ఉంటుంది. ఆ సాలెపురుగు ఎందుకు ఉల్లెడ అల్లుతుంది? అది ఏడ తెచ్చుకుంటుంది? అది ఏడ తెచ్చుకో, దాని ముడ్డిల్నే పుడుతుంది ఇదంతా. ఎంత అన్నాడు అది వస్తూనే ఉంటుంది. మన సంసారం కూడా అట్లా ఎంత అన్న చేయి తుట్టికే ఉంటుంది, ఎంత అన్న చేయి అయిపోయేదే కాదు, అది అట్లే నడుస్తూనే ఉంటుంది. కాబట్టి అది ఎందుకు అల్లింది అంటే అది ఏం చేస్తుంది, అంత చేసి ఒకతోన గూడు పెట్టుకుంటుంది. దానికంటది అది మళ్ళా దానికంటది మీరు ఏ సీమ ఏ దోమకన్నా అంటుతుంది, ఇంకా పట్టుకుంటే ఎటుపోద్ది. అంటే అది ఏం చేస్తుంది, అందులో కూర్చుంటుంది, ఆ గూళ్ళో కూర్చుంటుంది. ఏదో దోమ సీమ వచ్చి అందులో పడ్డదనుకో, ఇది పోయి తింటుంది, కూర్చుంటే కూర్చుంటుంది, ఏదైతే పడితే తింటుంది, మళ్ళీ వచ్చి అందులో కూర్చుంటుంది. కానీ ఈ ప్రపంచం అంతా కూడా మాయ అలాగే అల్లి కూర్చున్నది. ఈ ఎవరు కూర్చున్నది ఆ మాయ అందులో గూళ్ళో కూర్చున్నది. ఈ ఎవరు మనం పోతాము, ఆ ఉల్లాల పడతాము, ఆ మాయ వచ్చి మింగేస్తుంది. అంటే సంసార సాగరం ఘోరం తర్చిమిచ్చితే నరః గీతనావ సమాసాద్య పరాయతి సుఖేన సహా అంటాడు. అంటే ఏమంటాడు, ఈ ప్రపంచమంతా కూడా, ఈ సంసార సాగరం అంతా కూడా చాలా ఘోరమైంది. ఒక మంట మండుతున్న మంట లోపల ఉన్నాం మనమంతా.
ఒక మండుతున్న మంట లోపల ఉన్నాం. మృత్యు, రోగము, ఆకలి, దప్పిక, నిద్ర, కామ, క్రోధ, మద, మాత్సర్యాలు ఇవన్నీ కూడా మనల్ని నాశనం చేస్తున్నాయి. వీటినంతా ఇడవాలంటే చల్లటి ధర్మాలు, చల్లగా ప్రపంచమైన ప్రశాంతం ఏరియా పోవాలంటే నీ లోపల తావు చేసుకో, నీ లోపటే గూడు చేసుకో. ఎప్పుడో అవసరం పడ్డప్పుడు బయటికి, మళ్ళీ లోపటే కూసో. ఎప్పుడైనా పని పడ్డప్పుడు బయటికి పో, మళ్ళీ లోపల కూసో అని జ్ఞానేశ్వర గీతల శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు. ఆ తాంబెలు ఎలా ఉంటుంది? అవసరం ఉన్నప్పుడు, ఎవరు లేనప్పుడు, మేత ఆడేటప్పుడు కాళ్ళు, చేతులు, మూతి బయటికి పెట్టుకుంటుంది. బయటికి పెట్టుకుని ఏం చేస్తుందంటే, మళ్ళా ఏం అవసరం లేనప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు కాళ్ళు, చేతులు, మూతి లోపలికి పెట్టుకుంటుంది. అలాగే మనం కూడా ఒక అవసరం, ప్రపంచంలో అవసరం పడ్డప్పుడే మనం తిరగాలి, కానీ ఎప్పుడు కూడా తిరగరాదు. కాళ్ళు చేతులు ఎలాగ లోపలికి గుంజుకొని ఎలాగైతే బుద్ధి రూపంగా ఉంటుందో, తాంబెల మీద ఒక కథ చెప్పిండు. ఆ కథ ప్రకారంగానే మనం కూడా జీవించాలి. మన జీవితము బయట పని ఉంది, ఆ పని చేసుకోవాలి, మన గుళ్ళో మనం కూర్చోవాలి. మనం కూడా ప్రపంచం అంతా పని చేసుకొని మన ఇంటికి మనం ఎలాగ పోతామో, మన భార్య దగ్గర మనం ఎలాగ పోతామో, మన చేనులకు మనం ఎలాగ పోతామో, అలాగనే అంత ప్రపంచం అంతా పని చేసుకొని మన లోపల మనం ఒక గూడు చేసుకొని ఆ గూట్లో కూర్చోవాలి అని. అది ధర్మము, అది న్యాయము. మనకు మోక్ష దారి కూడా అక్కడికి వెళ్ళి ఉంది. మన గూడికి వెళ్ళి పరమాత్మను చేరుకునేటానికి ఆన్లైన్ ఉంది. మన గూడికి వెళ్ళి పరమాత్మునికి చెప్పుకునేటానికి ఆన్లైన్ ఉంది. మన కష్ట నష్టాలు కూడా చెప్పుకునేటానికి మన గూళ్ళ నుంచే పరమాత్మునికి ఆన్లైన్ ఉంది. మళ్ళా మేము చేసిన పుణ్యమంతా కూడా ఆ భగవంతునికి పంపనీకే మన నుంచి ఆన్లైన్ ఉన్నది. ఇంకో ఎన్నో రకాలుగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళంతా మనము ఈ రకంగా మనము ఈ యొక్క మానవ జన్మ ఎత్తినందుకు ఒక మోక్షం పోవడము, ఒక ముక్తి పోవడము, ఒక జన్మరహితం చేసుకోవడము చాలా గొప్ప పని, చాలా గొప్ప పని. నీవు ప్రపంచంలో చేయనటువంటి పుణ్యాత్ముడు నీవే, ఇంకంతకన్నా పుణ్యాత్ముడు ఎవడు లేడు. ఈ ప్రపంచంలో ఎంత పెద్దవాడు, ఎంత సుఖపడ్డవాడు కూడా అఘోరమైన కష్టాల్లో పడతాడు, అఘోరమైన కష్టాల్లో పడతాడు, మలుపు తిప్పనటువంటి కష్టాల్లో పడతాడు, చెప్పుకునేటువంటి బాధలు పడతాడు. ఆ బాధలు చెప్పుకునేటానికి ఎవరన్నా ఆధారమైన వాళ్ళు కూడా లేరు. ఒక పరమాత్ముడు తప్ప ఎవరు లేరు. అందుకే ఇప్పటి నుండి మనం భగవంతుని భక్తి చేద్దాం, భగవంతుని భజన చేద్దాం, భగవంతుని గురించి చెప్పుకుందాం, భగవంతుని కథలు చెప్పుకుందాం, భగవంతుని భావనమై మనం నిలబడాలి. ఈ మానవ జన్మని భగవంతుని భావనమై మనం శరీరం విడుస్తారు. సద్గురు మహారాజ్కి జై.